ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. ముఖ్యంగా క్రైస్తవ ఉద్యోగస్తులు, దళిత ఉద్యోగస్తులు, ముస్లిం ఉద్యోగస్తులు గొప్ప ప్రమాదంలో ఉన్నారు. బీజేపీ, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్కి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు ఈ మూడు వర్గాలకు సంబంధించిన ఉద్యోగస్తులను టార్గెట్ చేశారు. తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో క్రిస్మస్ వేడుకల్లో, జనవరి ఫస్ట్ వేడుకల్లో పెద్ద ఎత్తున గొడవలకు బీజేపీ, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్కి సంబంధించిన నాయకులు ప్లాన్ చేస్తున్నట్లుగా విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇప్పటికే వరంగల్లో, జగిత్యాల్లో, శ్రీకాకుళంలో, నారాయణపూర్లో, తిరుపతిలో ఉద్యోగస్తుల మీద దాడులు జరిగాయి. ఒకసారి ఆ వీడియోలను చూడండి. మచ్చుకు ఒకటి రెండు వీడియోలను నేను మీకు చూపిస్తున్నాను. ఆ వీడియోలను మీరు చూసిన తర్వాత నేను మీతో మాట్లాడతాను.
బాన్సువాడ పట్టణంలో మత ప్రచారం చేస్తున్న మహిళలు హిందూ మతాన్ని బాన్సువాడ పట్టణంలో చిన్నపిల్లలకు కేకులు పంచి పెడుతూ హిందూ మతాన్ని ప్రచారం, హిందూ మతాన్ని మంటగలుపుతూ యేసుక్రీస్తు ప్రచారం చేస్తున్న మహిళలు. ఎక్కడ పుట్టిండు యేసుక్రీస్తు? మీరెవరు భారతదేశంలో మీరు ఇక్కడ ప్రచారం చేయడానికి? మీరు ఎవరికి పుట్టిరు? మీ తల్లిదండ్రులు ఎవరు? మీకన్నా తెలుసా లేదా? మీ డిఎన్ఏ ఏదో మాట్లాడాలా? మా మాట్లాడరాక వచ్చిందా మీకు? ఇల్లు తిరుగుకుంటా మా దగ్గర వచ్చి ఏం చేస్తారు మీరు? బాన్సువాడ పట్టణంలో మత ప్రచారం నిర్వహిస్తున్న మహిళలు. మళ్ళీ.
క్రైస్తవ, ముస్లిం, దళిత ఉద్యోగస్తులే టార్గెట్. వాళ్ళు పనిచేసే ప్రభుత్వ సంస్థల్లోనే, ప్రైవేట్ సంస్థల్లోనే వాళ్ళ మీద దాడి చేయాలన్నది వ్యూహం. అందులో భాగంగానే తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో ప్రొఫెసర్ చెంగయ్య గారిని ఆయన ఛాంబర్లోనికి వెళ్ళి కొట్టారు. అందులో భాగంగానే తెలంగాణలో నారాయణపూర్ జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో పనిచేస్తున్నటువంటి లింగాల రాజు ఇంగ్లీష్ టీచర్ గారిని క్రిస్టియన్ విద్యార్థులకు గిఫ్ట్ బాక్సులు పంచాడు అన్న కారణంతో డిఈఓ గారికి కంప్లైంట్ చేసి ఆయన సస్పెండ్ చేయించారు. అందులో భాగంగానే వరంగల్లో హసనపర్తిలో ఆడపిల్లలు చదువుకునే గురుకుల పాఠశాలలో, గురుకుల కళాశాలలో ప్రిన్సిపాల్ గారి అనుమతితో క్రిస్మస్కి సంబంధించినటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంటే అక్కడికొచ్చి ప్రిన్సిపాల్ గారిని కొట్టినంత పనిచేశారు. మగవాళ్ళు మాత్రమే కాకుండా కొంతమంది మహిళా కార్యకర్తలను వెంట పెట్టుకొని వచ్చి ఆ కళాశాలలో ఉన్నటువంటి విద్యార్థుల మీద దాడి చేసినప్పుడు ఇద్దరు ఆడబిడ్డలకు గాయాలయ్యాయి. క్రైస్తవ విద్యార్థులకి వాళ్ళ హాస్పిటల్కి తీసుకెళ్లాల్సిన పరిస్థితి. శ్రీకాకుళంలో గవర్నమెంట్ హాస్పిటల్ పరిధిలో యాజమాన్యం పర్మిషన్ తీసుకొని ఒక ఆడిటోరియంలో క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటూ ఉంటే పెద్ద ఎత్తున ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళకి సంబంధించినటువంటి కార్యకర్తలు దాడి చేసి కా హాస్పిటల్ యాజమాన్యాన్ని కూడా పట్టుకొని కొట్టినటువంటి పరిస్థితి. అక్కడ సౌండ్ సిస్టాన్ని విసిరేసి, చైర్లు పాడేసి, అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ ని పట్టుకొని కొట్టినటువంటి పరిస్థితి. జగిత్యాలలో హాస్పిటల్లో కొంతమంది నర్సులు, సిస్టర్స్ క్రిస్మస్ ప్రోగ్రామ్ కి సంబంధించి డాన్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నప్పుడు వారి మీద పెద్ద ఎత్తున దాడి చేసినటువంటి పరిస్థితి. తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేకంగా ప్రభుత్వ కార్యాలయాల్లో, ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తుల్ని, క్రైస్తవ, ముస్లిం, దళిత ఉద్యోగస్తుల్ని టార్గెట్ గా చేసుకుని వాళ్ళని కొట్టడం ద్వారా పెద్ద ఎత్తున జనాల్లో అలజడి కలిగించడానికి వ్యూహాన్ని పన్నినట్లుగా విశ్వసనీయ వర్గాల సమాచారం మన దగ్గర ఉంది. చాలా కాలంగా చెప్తున్నాను. ఇప్పుడు క్రిస్మస్ సీజన్ కదండి, జనవరి ఫస్ట్ కూడా క్రైస్తవులకు సంబంధించినటువంటి పండుగ కదా.
ఈ వేడుకలు సహజంగా అన్ని చోట్ల జరుగుతూ ఉంటాయి కాబట్టి ప్రభుత్వ కానీ ప్రైవేట్ కానీ కళాశాలలు కావచ్చు, వైద్యశాలలు కావచ్చు, లేకపోతే కంపెనీలు కావచ్చు, లేకపోతే ఆ ప్రభుత్వ రంగ సంస్థలు కావచ్చు, అక్కడ ఎలాంటి కార్యక్రమాలు జరిగినా వారిని పట్టుకొని కొట్టడం ద్వారా పెద్ద ఎత్తున జనాలను భయభ్రాంతులకు గురి చేయడానికి ఆర్ఎస్ఎస్ వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఇంకో వీడియో కూడా చూశారు. బాన్సువాడ దగ్గర కొంతమంది క్రైస్తవ స్త్రీలు యేసుక్రీస్తు ప్రభువుకు సంబంధించిన సువార్తను ప్రకటించడానికి వెళ్ళినప్పుడు ఒక మగ పంది, పంది అనొచ్చా, వాడు పందిలాగే ఉన్నాడు అన్న తప్పేం లేదులేండి, వాడు వెనక నుంచి స్త్రీలు ముందు వెళ్తుంటే వెనక నుంచి ఒక కెమెరా పట్టుకొని వాళ్ళందరినీ కూడా వీడియో తీసుకుంటూ వాళ్ళు ఎక్కడ వెళ్ళిపోతారో ముఖాలు ఎక్కడ కనపడవు అని చెప్పి వాళ్ళకంటే ముందు వెళ్ళిపోయి ఆ వాళ్ళందరినీ కూడా ఫేస్లు చూపించుకుంటూ ఎంత అసభ్యంగా వాడు మాట్లాడుతున్నాడో చూడండి. క్రైస్తవ స్త్రీలు మత మార్పిడి చేయడానికి వచ్చారట. వీళ్ళకి ఎంత భయం అంటే వీళ్ళకి ఎంత భయం అంటే యేసుక్రీస్తు ప్రభువు గురించి వినబడితే, బైబిల్ గ్రంథం గురించిన కరపత్రం కనబడితే, సువార్త అన్న మాట వినబడితే నిద్రలోంచి ఉలిక్కి పడి లెగుస్తున్నారు వీళ్ళు. ఎక్కడ హిందుత్వాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతారో, ఎక్కడ హిందువులందరూ కూడా యేసుక్రీస్తుని నమ్ముకుంటారు, ఎక్కడ హిందువులందరూ కూడా ఇస్లాంలోకి వెళ్ళిపోతారు, ఎక్కడ మా మతం ఖాళీ అయిపోతుందేమోనన్న భయం వీళ్ళ వెంటాడుతూ ఉంది. ఇరవై నాలుగు గంటలు నా భార్య లేచిపోతుందేమోనని చెప్పి ఇంటి ముందు కాపలా పట్టుకొని భర్త కూర్చున్నట్లు, కర్ర పట్టుకొని కాపలాగా భర్త కూర్చున్నట్లు, ఇరవై నాలుగు గంటలు నా భర్త వేరే అమ్మాయితో వెళ్ళిపోతాడేమోనని చెప్పి భయంతో భార్య అన్ని పనులు మానేసి భర్త చుట్టూనే తిరిగినట్లు, వీళ్ళు అన్ని ఊర్లలో కూడా హిందువుల ఇళ్ల చుట్టూ తిరుగుతున్నారు. వీళ్ళు ఎవరైనా క్రైస్తవులు వచ్చారా, ముస్లిమ్స్ వచ్చారా, మీరు మారకండి, మన మతం మారకండి, మన మతం మారకండి. అరే నాయన, నీ మతంలో నిజంగా అంత దమ్ముంటే, నీ మతంలో నిజంగా అంత మంచుంటే, నీ మతం నిజంగా అంత ఉపయోగపడేదైతే ఎవరు వెళ్ళిపోతారు నీ మతం నుంచి? ఎవరు వెళ్ళరు కదా. హిందుత్వాన్ని వదిలిపెట్టి ఎందుకు వెళ్ళిపోతారు? ఎందుకు మీరు ఎంత భయపడుతున్నారు? అరే యేసుక్రీస్తు ప్రభువు ఒక్కడే మా దేవుడుగా ఉన్నాడు. మీకు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా గుళ్ళు, గోపురాలు, అరే పురాణాలు. మాకు ఒకే ఒక్క పరిశుద్ధ గ్రంథం బైబిల్ గ్రంథం ఉంది. లేకపోతే ముస్లిం సహోదరులకు ఒకే ఒక్క ఖురాన్ గ్రంథం ఉంది. వారు కూడా ఒక్కనే ఆరాధిస్తారు. అలాని మీకు మీకు భూమి దేవుడే, ఆకాశం దేవుడే, పంది దేవుడే, కుక్క దేవుడే, నక్కా దేవుడే, పాము దేవుడే, ఎలుక దేవుడే, ఏనుగు దేవుడే, నక్షత్రాలు దేవుడే, సూర్యుడు దేవుడే, చంద్రుడు దేవుడే, నీళ్లు దేవుడే, మొత్తం కంటికి కనపడే మొత్తం దేవుళ్లే కదా. సముద్రంలో ఉండే జీవులు దేవుళ్ళే, ఆకాశంలో ఎగిరే పక్షులు దేవుళ్ళే, భూమి మీద తిరిగే జంతువులు దేవుళ్ళే. గవర్నమెంట్ గారి ఒక్కొక్క శాఖ ఒక్కొక్కరికి ఇచ్చినట్లు మినిస్ట్రీలు మీకు రకరకాల శాఖలు ఉన్నాయి. ముప్పై మూడు కోట్ల మంది దేవు దేవతలు దేవుళ్ళుగా ఉన్నారు. ఓరు నాయన, కులానికి ఒక దేవుడు, మత మీకు కులానికి ఒక ఇలవేల్పు, వీధికి ఒక ఇలవేల్పు, ఇంటికి ఒక ఇలవేల్పు, ప్రాంతానికి ఒక ఇలవేల్పు, దేశానికి ఒక ఇలవేల్పు. ఎందుకు దడించేస్తున్నారు మరి? ఇంతమంది దేవుళ్ళు బయట, ఇంతమంది దేవుళ్ళు దేవతలు ఉన్నప్పుడు హిందువులు వేరే దేవుడి దగ్గరికి వెళ్ళిపోతారేమోనని మీకు భయం ఎందుకు? అంటే అంతా ఉంటుందేనా?
అన్నీ మీరు రాసిన కథలేనా? అన్ని మీరు రాసిన పుక్కిటి పురాణాలేనా? ఏమి లేదా అందులో? అంత మోసమేనా? అంత డ్రామాయేనా? అందుకే భయపడుతున్నారా? నిజమైన దేవుని వెలుగు ప్రసరించగానే చీకట్లో ఉండే ప్రజలందరూ దేవుని వైపు వెళ్ళిపోతారేమోనన్న భయం వీళ్ళు వెంటాడుతా ఉంది. అందుకే అధికారంలో ఉన్నటువంటి పార్టీ అండదండలు చూసుకొని డబ్బు ఖర్చు పెడుతూ ప్రతి నెల వాళ్ళ ఆర్ఎస్ఎస్ వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, బజరంగ్ దళకి సంబంధించిన వాళ్ళకి శాలరీలు ఇచ్చుకుంటూ యూట్యూబ్ ఛానల్స్ పెట్టించి పెద్ద ఎత్తున దాడులు చేపిస్తున్నారు వీళ్ళు. కాబట్టి దయచేసి క్రైస్తవ సహోదరులు, ముస్లిం సహోదరులు, దళిత మిత్రులు జాగ్రత్తగా ఉండండి. స్పెషల్లీ ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉండండి. తిరుపతిలో ఎక్కడో గొడవ జరిగితే నాకేంటి అన్నారు, వెంటనే మంచిర్యాల జిల్లాలో జరిగిందిగా. పాపం ఎంత కష్టపడితే ఆ స్థాయికి వచ్చుంటాడు లింగాల రాజు గారు. ఎన్ని సేవా కార్యక్రమాలు చేసేట ఆయన. లక్ష ఇరవై వేల రూపాయల శాలరీ ప్రతి నెల, వచ్చే డబ్బులో సగం డబ్బు పేద విద్యార్థులకు ఖర్చు పెడతాడట, మతంతో సంబంధం లేకుండా. అలాంటి మనిషిని గిఫ్ట్ బాక్సులు పంచుతూ అందులో చిన్న బైబిల్ పెట్టారు అన్న రీజన్తో సస్పెండ్ చేయించారు. ఆయన కొట్టే అంత చేశారట. అయినా మనకెందుకు లేని ఊరుకున్నారు. వరంగల్ హసనపర్తి గురుకుల కళాశాలలో ప్రిన్సిపాల్ గారిని కొట్టే పని, వాళ్ళ విద్యార్థినిలు ఇద్దరు ఆడబిడ్డలను పట్టుకొని కొట్టారు, అయినా మనకెందుకన్నారు. జగిత్యాలలో నర్సులను పట్టుకొని కొట్టారు, అయినా మనకెందుకన్నారు. శ్రీకాకుళంలో హాస్పిటల్ మీద దాడి చేశారు, అయినా మనకెందుకనండి. రేపు నువ్వు ఏ కాలేజీలో లెక్చరర్గా ఉన్నావో ఆ కాలేజీ కూడా వస్తారు వీళ్ళు. రేపు నువ్వు ఏ స్కూల్లో టీచర్గా ఉన్నావో ఆ స్కూల్కి వస్తారు వీళ్ళు. రేపు నువ్వు ఏ ప్రభుత్వ శాఖలో ఉద్యోగిగా ఉన్నావో అక్కడ కూడా వస్తారు వీళ్ళు. రేపు నీ ఇంటికి వస్తారు, నీ మందిరానికి వస్తారు, రేపు నీ బెడ్రూమ్లో కూడా వచ్చి నిలబడతారు వీళ్ళు. దేవుడే చూసుకుంటాడులేండి. మనం ప్రశాంతంగా ఉందాం. మనం దశం భాగాలు వసూలు చేసుకుందాం, ప్రథమ ఫలాలు వసూలు చేసుకుందాం, కోత పండుగలు పెట్టుకుందాం, వడ్లన్నీ తీసుకుందాం. ప్రతిరోజు వండే బియ్యంలోంచి ఒక పిడికెడు తీయమని చెప్పి తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకుందాం. మనం స్థలాలు కొనుక్కుందాం, మనం ఫంక్షన్ హాల్ లాంటి మందిరాలు కట్టుకుందాం, మనం కోట్ల రూపాయలు వెనకేసుకుందాం, ప్రతి నెల పాస్టర్స్ మీటింగ్ పెట్టుకుందాం. మనం ప్రశాంతంగా ఉందాం. నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడొద్దండి బాబు. మనం అసలు పెద్ద పాపం అది. ఎందుకు కొడుతున్నారు అని అడిగితే అది పెద్ద పాపం. అపోస్తుడైన పౌలు కూడా అడిగాడు, రోమ పౌరసత్వం కలిగిన నన్ను ఎందుకు కొడుతున్నారు అని. యేసుక్రీస్తు ప్రభువు కూడా అన్నారు, నేను ఏ తప్పు చేశానని చెప్పి నన్ను కొట్టావు చెప్పు అని. మనం అడగకూడదండి. మనం పౌలు కంటే ప్రభువు కంటే భక్తులం. మనం పిరికితనం, స్వార్థం. నేను ఒక మాట అంటున్నాను ఈరోజు, కోపం వస్తే నన్ను తిట్టుకున్నా పర్వాలేదు, కానీ క్రైస్తవ్యం భ్రష్టు పట్టడానికి కారణం ఆర్ఎస్ఎస్ వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, బజరంగ్ దళ్ వాళ్ళు కాదండి. క్రైస్తవ్యం ఈ రోజు ఈ స్థితిలోనికి రావడానికి కారణం సంఘం పట్ల ఏమాత్రం బాధ్యత లేని అధిక భాగంలో ఉన్న దైవజనులు, దేవుని సేవకులు, పాస్టర్స్.
సంఘ విస్తరణ మీద, కానుకల మీద ఉండే దృష్టి సంఘ కాపుదల మీద లేకపోవడం వలన ప్రతి తోడేలు ఇవాళ ధైర్యంగా మందలోకి వస్తుంది. సహజంగా మంద ఎదురుగా నడిచే కాపరి తోడేళ్ల తల్ల పాలగొట్టైనా మందని కాపాడుకోవాలి. కానీ మంచి కాపరి తన గొర్రెల కోసం ప్రారంభిస్తాడని ప్రభువు చెప్తే సంఘానికి కష్టం రావడమే లేటు. పాస్టర్ అసలు కనబడను కూడా కనపట్లేదు, పారిపోతున్నాడు, దొరకట్లా. పాస్టర్ను పట్టుకొని కొడితే సంఘం కనపట్ల. ఇవాళ ఎలా అయిపోయామో చూడండి. నామకార్థ భక్తి, నామకార్థ విశ్వాసం. ఒక రకంగా చెప్పాలి అంటే ఇది చేదుగా ఉన్న బ్రతుకు తెరువు కోసం ఇవాళ చాలా మంది బైబిల్ పట్టుకొని సేవ పేరుతో బయట తిరుగుతున్నారు కానుకల కోసం. ఓపెన్ గా చెప్తున్నాను, ఇవాళ పాస్టర్ల వల్లే సంఘం ఇట్లా తయారైంది. పాస్టర్లే సంఘ నాశనానికి కారణమవుతున్నారు. పాస్టర్ల నిర్లక్ష్యం, పాస్టర్ల స్వార్థమే ఇవాళ సంఘాన్ని బలి తీసుకుంటుంది. ఇవాళ మిగతా వాళ్ళు ఎవరు కూడా కారణం కాదండి. సంఘ కాపరి తన బాధ్యతను నిర్వహించకపోవడం వల్ల, సంఘాన్ని సరైన రీతిలో పెంచకపోవడం వల్ల, సంఘానికి సరైన బోధ చేయకపోవడం వల్ల ఈరోజు సంఘాలన్నీ కూడా ఈ స్థితిలోకి దిగజారిపోయాయి. దీనికి ఖచ్చితంగా కారణం సంఘమేనండి, సంఘ కాపరేనండి. మీరు ఏమైనా అనుకోండి. సరే, ఏది ఏమైనా రాబోతున్నటువంటి రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి క్రైస్తవ ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉండండి, ముస్లిం ఉద్యోగస్తులు అలాగే దళిత ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉండండి. ఒక ఎంప్లాయీని పట్టుకొని కొడితే అది పెద్ద విషయం అవుతుంది కాబట్టి అలా అనేక మందికి తెలియాలి అన్న ఉద్దేశంతో వాళ్ళు కుట్రపూరితంగా ఈ పనులు చేస్తున్నారు. ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. రేవంత్ రెడ్డి పట్టించుకోడే విషయం గురించి, చంద్రబాబు నాయుడు పట్టించుకోడే విషయం గురించి, ఎందుకంటే ఇద్దరు కూడా హిందువులే. Congress party, B J P party, Y S R C P party, ఏ పార్టీ ఉన్నా అందరూ హిందువులే. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రి, రాష్ట్రపతి, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ముఖ్యమంత్రులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా నాయకులు, పారిశ్రామికవేత్తలు, కోట్ల రూపాయల డబ్బు కలిగిన వాళ్ళు, సినీ హీరోలు, సినీ రచయితలు, సినీ సినీ నటులు, సినీ డైరెక్టర్లు, మొత్తం వాళ్ళే. వాళ్ళు చెప్పిందే వేదం అంతే. ఇవాళ ఆ స్థితికి వచ్చేసామండి. దయచేసి మాట్లాడుతున్నటువంటి వారు ఎవరైనా సరే ధైర్యంగా మాట్లాడండి. నేను మీకు ఒక మంచి అవకాశం ఇస్తున్నాను. మన సిఎండిఎఫ్ న్యూస్ ఛానల్లో, మన సిఎండిఎఫ్ ఛానల్లో మీ ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి సంఘటనలు, మతోన్మాదులు చేస్తున్నటువంటి విచ్చలవిడి పనులు, క్రైస్తవం మీద వాళ్ళు చేస్తున్నటువంటి దాడులు వీడియో తీయండి. మీ ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి గొడవలను వీడియోలు తీయండి. ఆ వీడియో చూపిస్తూ అక్కడ ఏం జరిగిందో మీరు చెప్పి పంపించండి. దాన్ని నేను మన ఛానల్లో టెలికాస్ట్ చేస్తాను. ఐదు నిమిషాల లోపు జరుగుతున్నటువంటి విషయాన్ని వీడియో తీసి అక్కడ ఏం జరిగిందో, జరిగినటువంటి విషయం ఏంటో పూర్తిగా చెప్పి పంపించండి. మీ ఊరు పేరు చెప్పండి, మీ మండలం పేరు చెప్పండి, మీ జిల్లా పేరు చెప్పండి, ఎవరు చేశారో చెప్పండి, ఏం జరిగిందో చెప్పండి. దాన్ని నేను మన ఛానల్లో టెలికాస్ట్ చేస్తాను.
దయచేసి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. సిఎండిఎఫ్ మన ఛానల్ ని న్యూస్ ఛానల్ గా ప్రమోట్ చేయబోతా ఉన్నాం, న్యూస్ ఛానల్ గా మార్చబోతా ఉన్నాం. కాబట్టి దయచేసి దీనికి కావాల్సినటువంటి పరికరాల కోసం మీ వంతు ఆర్థిక సహకారాన్ని తప్పకుండా మాకు పంపించండి. టచ్ స్క్రీన్ టీవీ ఒకటి మనకు కావాలి. ఎక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినా దాన్ని చూపించి మీతో చెప్పడానికి నాకు ఒక టచ్ స్క్రీన్ టీవీ కావాలి. అలాగే దీనికి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్, మెటీరియల్ కావాలి. కాబట్టి మీరందరూ కూడా తప్పనిసరిగా మీ వంతు ఆర్థిక సహకారాన్ని నాకు పంపిస్తారని నేను నమ్ముతున్నాను. దయచేసి జాగ్రత్తగా ఉండండి. ఆ, స్త్రీలు కూడా ఒంటరిగా బయటకు వెళ్ళకండి. కొంతమంది పురుషుల సహకారంతోనే మీరు పరిచర్యకు బయటకు వెళ్ళండి. క్యారల్స్ జరిగేటప్పుడు ఖచ్చితంగా వీళ్ళు దాడులు చేసే అవకాశం ఉంది. దీని వెనక పెద్ద ఎత్తున కుట్ర జరుగుతుంది కాబట్టి అందరూ జాగరూకులై ఉండండి. మీ అందరికీ వందనాలు.